మనం చూసుకున్నట్లయితే సింగరేణి ఎన్నికల నిర్వహణకు సంబంధించి మరికొంత సమయం కావాలంటూ హైకోర్టులో ప్రభుత్వం పిటిషన్ అయితే వేయడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, సింగరేణి ఎన్నికలను ఈ నెల ఇరవై ఏడుకు బదులు మార్చి నెలలో నిర్వహించాలంటూ telangana high court లో పిటిషన్ దాఖలైందనమాట. కొత్త ప్రభుత్వం ఏర్పాటైన నేపథ్యంలో ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం న్యాయవాది ఉన్నత న్యాయస్థానాన్ని సమయం కోరారు. ఈ సందర్భంగా ఎన్నికల ఫలితాలతో సంబంధం లేకుండా ఎన్నికలు నిర్వహిస్తామని గతంలో చెప్పారని high court గుర్తు చేసింది. కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ మేరకు విచారణను ఈ నెల ఇరవై ఒకటికి high court వాయిదా వేసింది. అంటే కొత్తగా ఎన్నికైన ప్రభుత్వం ఇప్పటికిప్పుడే మళ్ళీ ఎన్నికలు పెట్టాలంటే కష్టం కాబట్టి కొంత టైం అయితే ఇవ్వండి, మార్చి నెలలో పెడతామని చెప్పేసి ఇక్కడ హైకోర్టుని అడిగితే high court ఏమో ఎలక్షన్స్ పెడతారు, దానికి సంబంధించిన రిజల్ట్ అయితే తర్వాత ఇస్తా అన్నారు కదా, అలా పెట్టచ్చు కదా అని చెప్పేసి high court అయితే అందనమాట. అయినప్పటికైతే కౌంటర్ అయితే దాఖలు చేయండి, దాన్ని బట్టి డిసైడ్ చేద్దాం అని విచారణ చేపడదాం అని చెప్పేసి వాయిదా వేయడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.